హాయ్ అండి, తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎలా వండాలి ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా తలకాయ మాంసాన్ని ఈ విధంగా గిన్నెలో వేసుకొని 2-3 సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ నీళ్ళల్లో నానబెట్టి కుక్కర్లో వేసుకునే ముందు నీళ్ళు వడగట్టి కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా మసాలా కోసం ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, బిర్యానీ ఆకు వేసి తర్వాత వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి గరం మసాలా, బిర్యానీ ఆకు, అదేవిధంగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేటప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేసుకొని తర్వాత పక్కన పెట్టుకున్న తలకాయ మాంసాన్ని వేసి అవన్నీ కలిసేటట్టు మొత్తం ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకొని తగినంత ఉప్పు, అదేవిధంగా కారం వేసి మరోసారి కలుపుకొని మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి మరోసారి కలుపుకొని డైరెక్ట్ చింతపండు పులుసు పోసి చింతపండు పులుసులోనే ఉడికించాలి. ఇలా 10 నిమిషాలు ఉడికించిన తర్వాత బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టి కొత్తిమీర వేసి దించేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ.